చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి సికింద్రాబాద్ వరకు ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సికింద్రాబాద్ నుండి బస్సును ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. చీర్యాల శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుండి సికింద్రాబాద్ స్టేషన్ వరకు ఆర్టీసీ బస్సును తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఆర్టీసీ బస్సులు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మరియు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి తర్వాత అత్యంత ప్రముఖంగా విరాజిల్లుతున్నటువంటి చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి బస్సును మంజూరు చేయడం ఎంతో ఆనందించదగ్గ విషయమని తెలిపారు. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించిన నేపథ్యంలో రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు అశేష సంఖ్యలో విచ్చేశారు. భక్తులకు అందుబాటులో ఉండే విధంగా దేవాలయం వరకు బస్సును ఏర్పాటు చేస్తామన్నారు. ఈ రోజు ఆ యొక్క బస్సును ప్రారంభించారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.